సక్సెస్ కు చిరునామా ఈ అంధుడే. చూపు లేకపోయినా ప్రపంచాన్ని శాసిస్తున్న శ్రీకాంత్. శ్రీకాంత్ Massachusetts Institute of Technology యుఎస్ఏలో చదివిన మొదటి అంతర్జాతీయ అంధ విద్యార్థి. దృష్టిలోపం కారణంగా శ్రీకాంత్ బొల్లా అనేక సవాళ్లను ఎదుర్కొన్నాడు. అవన్నీ అధిగమించి హైదరాబాద్ కు చెందిన బొల్లాట్ ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ సహ వ్యవస్థాపకుడు, చైర్మన్, సిఇఓ అయ్యాడు. అతని కెరియర్లో అతని అసాధారణ విజయం అతనికి అనేక ప్రతిష్టాత్మక అవార్డులు, గుర్తింపులను సంపాదించి పెట్టింది. ముఖ్యంగా అతని పేరు 30 అండర్ 30 ఫోర్బ్స్ ఆసియా జాబితాలో చోటు సంపాదించాడు. మనిషి నుండి ఎవరు దొంగిలించలేనిది ఏదైనా ఉంది అంటే అది జ్ఞానం, నైపుణ్యం. ఈ స్టేట్మెంట్ నిజమనేలా యువ పారిశ్రామికవేత్త శ్రీకాంత్ బొల్లా ఒక ఉదాహరణగా నిలిచారు. ఈ నేపథ్యంలో శ్రీకాంత్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని మచిలీపట్నంలోని సీతారాంపురంలో జన్మించిన శ్రీకాంత్ బొల్లా వ్యవసాయంపై ఆధారపడిన కుటుంబంలో దృష్టిలోపంతో జన్మించాడు. 10వ తరగతి తర్వాత అతను సైన్స్ స్ట్రీమ్ను ఎంచుకున్నాడు. కానీ దానికి అనుమతి రాకపోవడంతో అతను కోర్టులో కేసు దాఖలు చేశాడు. 6 నెలల తరువాత అతను న్యాయ పోరాటంలో గెలిచి సైన్స్ సబ్జెక్ట్ ఇంటర్ చదవడానికి అనుమతి వచ్చింది. ఇంటర్లో 98% మార్కులు సాధించి అగ్రస్థానంలో నిలిచాడు. అతని అత్యుత్తమ ఫలితాలు ఉన్నప్పటికీ అతని బలహీనత కారణంగా కోచింగ్ ఇన్స్టిట్యూట్లో ప్రవేశం నిరాకరించారు. ఐఐటి జేఈఈ ఉత్తీర్ణత సాధించి ఇంజనీరింగ్ చదవడానికి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఐఐటిలో చేరాలని అతని కల నెరవేరలేదు. కానీ అతను యుఎస్ ఎంఐటిలోని అత్యంత ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థలలో గ్రాడ్యుయేట్ అయ్యాడు. శ్రీకాంత్ 2011లో Samanvay Centre for Children with Multiple Disable ను సహ వ్యవస్థాపకుడుగా ఉన్నాడు. అతను బ్రెయిలీ ప్రింటింగ్ ప్రెస్ ను ప్రారంభించాడు. ఈ కేంద్రం విద్యార్థులకు విద్య, వృత్తిపరమైన, ఆర్థిక పునరావాస సేవలను కూడా అందిస్తుంది. అందులో ఆర్థికంగా స్వతంత్ర జీవితాలను గడపడానికి వారికి సహాయం చేస్తుంది. మరుసటి సంవత్సరం అతను బొల్లాట్ ఇండస్ట్రీను ప్రారంభించాడు. అది అరేకా ఆధారిత ఉత్పత్తులను తయారు చేస్తుంది. రతన్ టాటా అందించిన నిధులతో పెట్టిన ఈ సంస్థ అనేక వందల మంది వికలాంగులకు ఉపాధిని అందిస్తుంది. ఈ కంపెనీ పర్యావరణ అనుకూలతమైన రీసైక్లింగ్ క్రాఫ్ట్ పేపర్ను ఉత్పత్తి చేస్తుంది. ఇది మున్సిపల్ వ్యర్థాలు, ప్యాకెట్ చేసిన ఉత్పత్తులు, సహజమైన ఆకుల నుండి ఉపయోగించగల ఉత్పత్తులు మరియు రీసైక్లింగ్ చేయబడిన కాగితం.
వ్యర్థ ప్లాస్టిక్లను ఉపయోగించేలా ఉత్పత్తులను తయారు చేస్తుంది. ఈ కంపెనీ టర్నోవర్ 150 కోట్లుగా ఉంది. అంధత్వం శరీరానికే కానీ జ్ఞానానికి కాదు అని శ్రీకాంత్ మరోసారి నిరూపించారు. Hats off to Srinath.